రోజులానే ఈరోజు కూడా స్నానం పూజ అయిపోయింది. ఇడ్లీ వేసాను. సూర్యుడికి దండం పెట్టుకుందామని వస్తే చూడండి, సూర్యభగవానుడి పైన గొడుగులాగా ఒక మేఘం ఉంది. ఎంత అందంగా ఉందో. సరుకులు సర్దుతుంటే నాకు అట్ మరమరాలు కనిపించినాయి. ఈ మరమరాలు చాలా రోజుల నుంచి ఉపయోగించట్లేదు. సరేలే వీటితో ఏదో ఒకటి చేద్దాంలే అని ఆ మూకుట్లో వేసి ముందు కొంచెం వేడి చేసా. వేడి చేసేటప్పుడు కూడా నాకు ఏం చేయాలనేది ఐడియా లేదు, కానీ అవి ఊరికే వేయించి డబ్బాలో పోసేసి అలా తినేయొచ్చులే అనుకున్నాను. వేయించి పక్కన పెట్టాక కొంచెం మరమరాలు ఉండలు చేద్దాంలే అనిపించింది. చాలా కొంచెం బెల్లం, ఒక రెండు స్పూన్లు నీళ్ళు పోసి పెట్టాను. అది కాస్త చిక్కగా వచ్చాక దాంట్లో ఈ మరమరాలు వేసి తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఉండలు చేసా. ఈ రోజుకి చేసిన ఎక్స్ట్రా పని ఇది.
ఒకసారి ఉండు.
ఈ మరమరాలు ఉండలు ఒక చేయి చూపించాను కానీ చక్కగా రెండు చేతులు కలిపి చేస్తేనే బాగా వచ్చినాయి. ఫోన్ ఒక చేతితో పట్టుకోవడం వల్ల చూపించడానికి ఒక్క చెయ్యే కనిపిస్తుంది. నేను చక్కగా రెండు చేతుల్లో పెట్టుకుని చేశాను. బాగున్నాయి, బాగా వచ్చినాయి. బెల్లం తక్కువ వేసాను కదా, చక్కగా స్వీట్ తక్కువతో బాగున్నాయి.